బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా మనకు బేహద్ దాదాజీ ద్వారా పవరు పొందటం, ఛార్జ్ చేసుకోవటం, ఏ విధంగా బేహద్ కళా పరంధామానికి చేరుకోవాలి అనే విషయం గురించి చెప్తూ ఉన్నారు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్ పరం శాంతి అనటానికే ముందు మనము దాదాజీని స్మృతి చేద్దాము. లైట్ హౌస్, మైట్ హౌస్ తోటి కనెక్షన్ జోడిద్దాము. మనము మన సంకల్పాల్లో శక్తిని తీసుకుందాము. ఆ యొక్క శక్తితోటే బేహద్ పరం శాంతి అని అంటే అది చాలా పవర్గా అయ్యి నిస్సంకల్ప స్థితిని తయారు చేసేస్తూ ఉంటుంది. ఏదైతే ప్రపంచం కోరుకుంటూ ఉందో అదంతా కూడా అందరికీ ఇవ్వగలుగుతాము. ఇదంతా పంచతత్వాల ప్రపంచం కదా. ఇదంతా కూడా నీళ్ళ లాంటి ప్రపంచం. బేహద్దు ప్రపంచం అంటే పాల లాంటి ప్రపంచం. నీళ్ళల్లోనే శక్తి ఉండదు. పాలు ఒక్క బిందువైనా చాలు. ఈ స్థూల ప్రపంచం కూడా ఆ బేహద్దు ప్రపంచంలో ఒక బిందువు లాంటిదే. అసలు బిందువు అంటానికి కూడా వీల్లేదు, ఇంకా అతి తక్కువ అన్నమాట. బేహద్దు ప్రపంచం మహాసముద్రం లాంటిది. బేహద్దుకే బేహద్దు మహాసముద్రం లాంటిది. అక్కడ ఉండేటువంటి వాయుమండలంలో అయస్కాంతం యొక్క శక్తి ఉంది. వాయుమండలం లోపల అయస్కాంతం యొక్క పవర్ ఉంది. ఇంకా దాన్ని పరుసు వేది అనే అనొచ్చు. పారసమే పారస్. దాదాజీని స్మృతి చేస్తే మనకు ఆ పారస్ పరుసు పాదరసం మనకు వస్తూ ఉంటుంది.
స్మృతి లేకుండా మన దగ్గరికి పాదరసం రానే రాదు. అది మన ఆత్మను టచ్ చేయలేదు. మనం ఎప్పుడైతే ఆత్మ మరియు పరమాత్మ కనెక్షన్ జోడిస్తూ ఉంటామో అప్పుడే ఆ పాదరసం యొక్క పవరు మనకు జోడించబడుతూ ఉంది. కనెక్షన్ కనెక్షన్ జోడించకుండా మన లోపల పాదరసం అనేది రానే రాదు. మనం బాపు దగ్గర నుంచి పవర్ పొందడానికి ఒకటే ఒక తాళం చేయి, మాస్టర్ కీ, శక్తులను పొందే కీ. అదేంటి అంటే దాదాజీ తోటి కనెక్షన్ పెట్టుకోవటమే. దాదాజీ లేకుండా పవర్ అనేది లేనే లేదు. ఏదైతే ఇప్పుడు నేను చెప్తూ ఉన్నానో ఆ యొక్క పవరే మల్టీవర్స్ మొత్తంలో కూడా నింపాలి. మల్టీవర్సు అసలు చిన్న రాయి లాంటిది, ఆవగింజ లాంటిది. బేహద్ కళ బ్రహ్మాండంతో పోలిస్తే, అక్కడున్న మహాశక్తులతోటి పోలిస్తే ఇది అసలు ఏమీ లేనట్లే. బాపూజీ కూడా ఈరోజు విశేషమైన పిల్లల యొక్క భాగ్యాన్ని చూసి హర్షిస్తూ ఉన్నారు. ఏదైతే బాపూజీకి ని తెలుసుకున్నారో, ఎవరైతే బాపూజీని తెలుసుకున్నారో వారే విశేషమైన పిల్లలు. ఏ పిల్లలైతే తండ్రిని గుర్తించారో వాళ్ళు విదేశీయులు అంటారు, డబల్ విదేశీయులు. అనగా విదేశం నుండి వచ్చాము, ఆత్మలం పైనుండి వచ్చాము. పైనుండి రావటము అంటే మనము ఈ మల్టీవర్స్ వాసులము కాదు, యూనివర్స్ వాసులము కాదు, మృత్యులోక వాసులం అసలే కాదు. దూరదేశం నుండి, బేహద్దు స్థానం నుండి, ఆ పవర్ నుండి వచ్చాము. అందుకనే విదేశీ ప్లస్ డబల్ విదేశీ అంటూ ఉన్నారు. ఇంకా ముందు ముందు చాలా మంచి మహావాక్యాలు వస్తాయి, వినండి. ఈ వాణి వాణి లోపల నేను చెప్పేటువంటి మహావాక్యాలు అన్నీ విన్న తర్వాత నేను మీకు యాద్ ప్యార్ చెప్తాను. లాస్ట్లో ప్రేమను ఇస్తాను. ఇప్పుడు చెప్పడం మర్చిపోయాను అంటున్నారు మా బాపు కూడా విశేషమైన పిల్లల యొక్క విశేష భాగ్యాన్ని చూసి హర్షిస్తూ ఉన్నారు. ఈ విశేషమైన పిల్లలు మూల మూలల్లో ఉన్నారు, మూల కోన కోనల్లో నుంచి వస్తూ ఉన్నారు.
బాపు దగ్గరికి రావటము అంటే తమ ఇంటికి చేరుకోవటం, లైట్ హౌస్కి, మైట్ హౌస్కి, బాప్కి అబ్ ఏ బాప్ కా ఘర్ హై అబ్బా కా ఘర్. ఈ పిల్లల్ని చూసి బాపూజీ చాలా ఖుషి అవుతూ ఉన్నారు. ఇప్పుడు ఎక్కడ వరకు చేరుకున్నారు పిల్లలు? తమ గమ్యానికి వచ్చేసారా? మీ యొక్క సర్వ ఆశలు పూర్తి అవటం చూసి కూడా బాపు ఇంకా ఖుషి అవుతూ ఉన్నారు. మీరు కోరుకున్నది ఇదే. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని జన్మలు, ఇంత తపస్సు తండ్రిని కలుసుకోవటం కోసమే, తండ్రిని చూడటం కోసమే, పవర్ పొందడం కోసమే. మరి మీ ఆశ, మీ కోరిక తీరినట్లే కదా. అందుకని మీరు హర్షితంగా ఉన్నారు, బాపు కూడా పిల్లల్ని చూసి సంతోషపడుతూ ఉన్నారు. విదేశీ గ్రూప్ అనగా డబల్ విదేశీలు. విదేశీయులంటే ఈ దేశంలో లేనివారు, ఇక్కడి వాళ్ళు కారు, వేరే చోట నుంచి వచ్చారు. ఏంటి విదేశీ పిల్లల యొక్క విశేషత? భలే మెజారిటీ అందరూ భారతవాసీలే, కానీ మీరు బేహద్దుకే బేహద్దు కళా పరంధామంలోని పవర్ ఉన్నవాళ్ళు కాబట్టి మీరందరూ కూడా బేహద్దు పిల్లలు, విదేశీలు, డబల్ విదేశీలు. విదేశీలు ఎవరంటే తొమ్మిది లక్షల మంది డబల్ విదేశీలు. భారతవాసీలు అంటే తొమ్మిది లక్షల ఆత్మలు, మెజార్టీగా భారతవాసీలే ఉన్నారు. విదేశీలు అంటే స్పెషల్ కేటగిరీ ఆత్మలనే చెప్పాలి. వీళ్ళు జస్ట్ ఇప్పుడే బేహద్ కళా పరంధామం నుండి అవతరించిన వాళ్ళు, విశ్వ కళ్యాణం, విశ్వసేవ కోసం, విశ్వ పరివర్తన కోసం వచ్చిన వాళ్ళు. మెజారిటీగా ఏ పిల్లలైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ క్వాలిటీ ఆత్మలు. రావటంతో దీప పురుగులాగా దీపానికి బలిహారం అయిపోతూ ఉన్నారు. దీప పురుగులు దీపంలో పడి మాడిపోతాయి, కాలిపోతాయి, అంటే ఆత్మాహుతి చేసుకుంటాయి, ఆకర్షణకు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే బేహద్ జ్ఞానము, బేహద్ బాప్, బేహద్ పవర్కు ఆకర్షితమై వచ్చినటువంటి స్పెషల్ కేటగిరీ ఆత్మలు మన్ తన్ మన్ ధన్ సమయం సంకల్పం శక్తి తోటి పూర్తిగా బలిహారం అయిపోతూ ఉన్నారు. ఎవరైతే డబుల్ విదేశీ పిల్లలు ఉన్నారో, బేహద్దు కే బేహద్దు బ్రహ్మాండవాసులు, ఈ యొక్క అనుభూతియే చాలా గొప్పగా ఉంటుంది. ఎవరెవరైతే దాదాజీని గుర్తించారో, జ్ఞానం తీసుకున్నారో వారికైతే అనుభూతి ఉంటుంది. ఈ అనుభవం యొక్క కారణంతో ఈ జ్ఞానం తప్ప ఇంకోటి ఆలోచించలేరు వాళ్ళు. జ్ఞానము, జ్ఞానదాత, బేహద్దు జ్ఞాన స్థానము, బేహద్దు ప్రాప్తి, ఇది తప్ప ఇంకేమీ ఆలోచించరు. ఇంకేంటి? అందుకనే బాపు దగ్గరికి రావటంతో బలిహారం అయిపోతారు. దీపానికి ఆకర్షితమైన పురుగులాగా, శమ లాగా బలిహారం అయిపోతారు. ఇంకా ఆలోచించే పనే లేదు వాళ్ళకి, వెనకకు తిరిగి చూసే పనే లేదు. వింటున్నారు కదా ఈ యొక్క వాణిలో ఎంత మహావాక్యాలు ఉన్నాయో. విదేశీయులు ఎవరైతే ఉన్నారో క్వాలిటీ ఆత్మలు ఉన్నారు. భారతవాసీలు విశేషమైన ఆత్మలు. భారతవాసీల్లో ఒక క్వాలిటీ లేదు అని కాదు, భారతవాసీలు ఫస్ట్ క్వశ్చన్ చేస్తూ ఉంటారు, చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు అన్నీ చదివిన వాళ్ళు సనాతన దేవీ దేవతా ధర్మానికి సంబంధించినటువంటి ఆత్మలు. అందుకని చాలా ప్రశ్నలు వస్తూ ఉంటాయి. బేహద్ పిల్లలు ఎవరైతే బయటపడ్డారో స్పెషల్ కేటగిరీ ఆత్మలు దూరంగా కూర్చున్నా కూడా వారు తపన ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశం విదేశము అని అవ్యక్తవాణిలో చెప్తూ ఉండేవాళ్ళు. అందుకని ఇంకా తెలుగు రాష్ట్రాలు, సౌత్ రాష్ట్రాల్లో ఉండే పిల్లలు విదేశీలే, దూరంగా ఉన్నారు ఉత్తర భారతదేశానికి, బాపుకి. అందుకని ఇంకా తపన ఎక్కువగా ఉంటుంది వీరికి. తపిస్తూ తపిస్తూ బాపు దగ్గరికి చేరాలనే సంకల్పంలోనే దృఢంగా ఉంటారు. తెలుసుకున్న దగ్గర నుంచి, అర్థం చేసుకున్న దగ్గర నుంచి పూర్తి బలిహారం అయిపోయిన ఆత్మలు. మెజారిటీ ఈ రూపంలో ఉన్న ఆత్మలను చూస్తే బాపూజీ కూడా చాలా ఖుషి, ఆనందము కలుగుతూ ఉంది. అంత విశేషత ఈ గ్రూపులో కనిపిస్తూ ఉంది. సంజా, అర్థమైందా? మీరందరూ కూడా బాపుకి, పవర్కి, జ్ఞానానికి, ప్రేమకు ఆకర్షితమైనటువంటి వాళ్ళు. మెజారిటీ వారి యొక్క పురుషార్థము, స్మృతి, సేవ కూడా చాలా హైలీ హై లెవెల్లో ఉంటుంది. పురుషార్థము, సేవ తప్ప, జ్ఞానం తప్ప వాళ్ళకి ఇంకోటి పట్టనే పట్టదు. అలాంటి ఆత్మలు బాపూజీని తెలుసుకోవటంతో, గుర్తించడంతో పురుషార్థము, సేవ వైపు పరుగులు తీస్తూ ఉంటూ ఉంటారు. అందుకనే బాపు దగ్గర అంటుకుపోతూ ఉంటారు. ఇంకా కొంతమంది అయితే ఎందుకు, ఏమిటి, ఎలా అనే క్వశ్చన్స్ చేస్తూ ఉంటారు. చూడండి ఎంత స్పష్టంగా దీంట్లో రాయబడి ఉందో. మాయతోటి ఓడిపోవటం అనేది బేహద్ పిల్లల యొక్క లక్షణం కాదు. సదా విజయీ ఆత్మలు మాయని పారద్రోలేవాళ్ళు, ఓడించేవాళ్ళు, ఓడిపోయేవాళ్ళు కాదు, ఓటమిని చూసేవాళ్ళు కాదు. విదేశీయులు బాపు యొక్క విశేషమైన లిఫ్ట్, విదేశీయులకు బాపు విశేషమైన లిఫ్ట్ ఇస్తున్నారు. లిఫ్ట్కి గిఫ్ట్ కారణం వల్ల ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ విశేషతను సదా స్థిరంగా ఉంచుకోండి. ఏదైతే క్వశ్చన్స్ అనేవి లేకుండా పురుషార్థం చేస్తూ ఉంటారో మీరు సదా మాస్టర్ త్రికాలదర్శి యొక్క స్టేజ్లో స్థిరంగా ఉంటూ ఉంటారు. ప్రతి కర్మ సంకల్పము దాన్ని అనుసారంగానే స్వరూపంలోకి తీసుకుని రాగలుగుతారు. త్రికాలదర్శిగా కూడా కా అవుతారు. ఎందుకు, ఏమిటి అనే ప్రశ్న వాళ్ళకు ఉండనే ఉండదు. క్వశ్చన్స్ సమాప్తమైపోతాయి. బాపు పిల్లలు అనుభవి ఆత్మలుగా అవుతారు. ఈ సమయం నాలెడ్జ్ యొక్క ఆధారంతో అర్థం చేసుకోవటం, బాపు స్మృతిలో ఇమిడిపోవటం, లవలీన స్థితిలోకి వెళ్ళటం, తమను తాము మర్చిపోవటం, దీన్నే అంటారు ఒక్కని స్మృతిలోనే మునిగిపోవటం, మాయమవటం, లవ్ లీన్ అని అంటూ ఉంటారు, లవలీన స్థితి అంటూ ఉంటారు. అచ్చా, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చక్కగా రోజు మా చెప్పే దివ్య సందేశాలు అప్లోడ్ చేస్తూ ఉంటారు. బేహద్దు అపురూపమైన పిల్లలకు, ప్రియమైన పిల్లలకు బేహద్దు మా హృదయపూర్వకంగా చాలా చాలా ప్రియ స్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. పరం శాంతి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసినటువంటి వీడియోలు మీ మొబైల్కి చేరుకుంటాయి. అచ్చా, పరం శాంతి.